V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పాము చూస్తే ఎవరైనా పరుగులు పెట్టాల్సిందే. అలాంటిది ఒక వాష్రూమ్లో పద్నాలుగు అడుగుల గిరి నాగు చూసే వాళ్ళకి గుండె హడలెత్తిపోయి ఉంటుంది కదా. నిజానికి ఆ వ్యక్తి ధైర్యానికి మెచ్చుకోవాలి. అయినా కాస్త భయపడినప్పటికీ కూడా దీన్ని ఎలాగైనా అటవీ శాఖ అధికారులకు పట్టించాలనే ఉద్దేశంతో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం కిచ్చాడ గ్రామంలో ఒక ఇంటి బాత్రూంలో పద్నాలుగు అడుగుల గిరి నాగు తిష్టవేసి కూర్చుంది. దీంతో ఇమీడియట్గా అలర్ట్ అయినటువంటి ఆ ఓనర్ అటవీ శాఖ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ ఈ Snake క్యాచెస్ వాళ్ళకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వారు వచ్చే వరకు ఆ వాష్రూమ్ డోర్ లాక్ చేసి ఉంచడం వల్ల వారు వచ్చి ఆ పాముని పట్టుకొని చాకచక్యంగా అడవిలోనికి విడిచిపెట్టారు. అయితే ఈ పాముని చూసిన ప్రతి ఒక్కరూ తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. కాళ్ళు చేతులు వణికిపోయాయి. ఎందుకంటే అంత పొడువాటి, ప్రపంచంలోనే విషపూరితమైన సర్పాల్లో అత్యంత పొడవైనటువంటి పాములు గిరినాగు పాములు. వీటిని చూడటానికి కూడా చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఈ మధ్య అనకాపల్లి జిల్లాలో మీకు తెలిసిందే, ఒక గిరినాగు ముప్పై పిల్లల వరకు పెట్టడం, దాన్ని మళ్ళీ సేఫ్గా వాళ్ళు రక్షించి అటవీ ప్రాంతంలో విడిచిపెట్టడం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. గిరినాగు అనేటప్పటికి ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాలు, కొండవాలు ప్రాంతాలు ఇవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. రైతుల పంట పొలాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉండటం, అలానే జనరల్గా చెప్పాలంటే స్నేక్స్ అనేవి రైతులకు నేస్తాలు అంటారు. ఎందుకంటే పంట పొలాలు రక్షించటంలో పాడవకుండా, ఎలుకల బారిన పడకుండా పంట పొలాలు రక్షించటంలో వాటి పాత్ర చాలా ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా అంటే మనమైతే భయపడతామేమో కానీ రైతులు మాత్రం అంత త్వరగా పాముల్ని కొట్టి చంపాలి అనే ఆలోచన వాళ్ళకి రాదు. ఎందుకంటే వాటి వల్ల కూడా కొంత ఉపయోగం ఉందని వాళ్ళకి తెలుసు కాబట్టి లోకల్గా ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని జాగ్రత్తగా చంపకుండా పట్టించి అలాగే అటవీ ప్రాంతంలో విడిచిపెట్టేలాగా వాళ్ళు ఆలోచన చేస్తారు. ఇక్కడ కూడా ఈ కిచ్చాడ విలేజ్లో ఒక ఇంటి వాష్రూమ్లో తిష్ట వేసి కూర్చున్న పద్నాలుగు అడుగుల గిరినాగు పామును చూసిన వెంటనే వాళ్ళు దాన్ని చంపేసే ప్రయత్నం చేయలేదు. కానీ దాని నుంచి వాళ్ళకి ఎలాంటి ప్రాణభయం లేకుండా, వీళ్ళు కూడా దానికి ఎలాంటి ప్రాణాపాయం లేకుండా దాని వెంటనే డోర్ లాక్ చేసేసి ఫారెస్ట్ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఇమీడియట్గా మూర్తి గారు అండ్ టీమ్ ఫారెస్ట్ ఆఫీసర్స్ కూడా అక్కడికి చేరుకొని దాన్ని అతి కష్టంగా రెస్క్యూ చేసి బంధించి ఆ జనావాసాలకు దూరంగా ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో విడిచిపెట్టడం జరిగింది. జనరల్గా పాము అనే పదం వింటేనే చాలా వరకు వణుకు పుడుతూ ఉంటుంది. ఎందుకంటే వాటి ఆకారం కావచ్చు అంత దారుణంగా. కొన్ని దేవతా సర్పాలు ఉంటాయి, అలాగే విషపూరిత సర్పాలు ఉంటాయి. మనం సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాం. కొంతమంది అయితే చిన్న చిన్న పిల్లలు కూడా పాములతో ఆడుకుంటూ ఉంటారు. బట్ వాళ్ళ వృత్తి అది కాబట్టి వాళ్ళకి అది బాగా కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి అవి అవి విషపూరితమా కాదా అనేది కూడా వాళ్ళు తెలుసుకోకుండానే చిన్న చిన్న పిల్లలు పాములతో ఆడుకునే వీడియోలు కూడా మనకి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ఈ మధ్య కాలంలో విశాఖలో మనం చూస్తే ఏసీలో కట్టలు కట్టలుగా పాము పిల్లలు బయటపడుతున్నాయి. వాష్రూమ్లో, ఈవెన్ ఫ్రిడ్జ్లో కూడా పాములు తిష్ట వేస్తున్నాయి. ఇక స్కూల్ పిల్లల షూస్లో కూడా పాము పిల్లలు ఉండటం, అవి కరవటం వల్ల ఆ పిల్లలు ప్రాణాలు కోల్పోవటం, ఇలాంటివి అనేక రకాల ఘటనలు చూస్తున్నాం. అయితే దురదృష్టకర ఘటనలు మనం ఎన్ని చూసినప్పటికీ కూడా అవేర్నెస్ అనేది చాలా ముఖ్యం. ఈ Snake క్యాచెస్ ఎవరైనా కూడా వాటిని కూడా మనం రక్షించుకోవాలి అనే మెసేజ్ని మాత్రం వాళ్ళు స్ట్రాంగ్గా మనకి ఇస్తారు. ఎందుకంటే మన మూమెంట్ బట్టి మనం వాటిని ఏమైనా చేస్తామనే ఆలోచనతో అవి భయపడి మనల్ని కరవటానికి ప్రయత్నిస్తాయని ఒక రకమైన అవేర్నెస్ అనేది ప్రజలకు ఇవ్వటానికి ఈ Snake క్యాచెస్ సొసైటీస్ ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ మనకి గత పది రోజుల క్రితం ఆ అనకాపల్లి జిల్లాలో ముప్పై పాము పిల్లలు పెట్టినటువంటి ఆ పాముల్ని జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసి వాటిని ఎవరూ హాని కలిగించకుండా, ఎవరు అటువైపు వెళ్లకుండా కొన్ని రోజుల పాటు వాటికి ఒక వల లాంటిది ఏర్పాటు చేసి ప్రొటెక్ట్ చేసి తిరిగి అది పాము పిల్లలు ముప్పై గిరినాగు పిల్లల్ని కూడా చాలా సేఫ్గా అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారు. అంటే అక్కడ ఒక మెసేజ్ ఏంటంటే వాటి వల్ల ప్రాణభయం ఉంటుంది, కాకపోతే మీరు ఇమీడియట్గా చేయాల్సింది ఏంటంటే వాటిని ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా బంధించి మీరు జాగ్రత్త పడండి. లేదంటే ఇలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మీరు ఒకవేళ చీకటిగా ఉన్నటువంటి లైటింగ్ లేనటువంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్గా మనం స్కూల్ షూస్లో పాము పిల్లలు దూరి ఉండిపోవటం, అవి తెలియకుండా పిల్లలు షూస్ వేసుకోవటం, కరిచి కరవటం వల్ల చనిపోవడం, ఇలాంటి ప్రమాదాలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. సో అలానే ఇక్కడ మూర్తి గారు అండ్ టీం చేస్తున్నటువంటి ఈ సర్వీస్ నిజంగా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఎంత నిష్ణాతులు, ఎంత నైపుణ్యత కలిగినప్పటికీ కూడా పాములు పట్టేవాడు అదే పాము కాటుకు గురై చనిపోతాడు అనే సామెత మనం రెగ్యులర్గా వింటాం. ఎందుకంటే ఎంతో మంది పాముని ముద్దు పెట్టుకోవటం, దాన్ని ఎలా ట్రీట్ చేస్తారో చూస్తాం. వాళ్ళే అదే పాము కాటుకు గురై చనిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. అంటే నిజంగా ఇది ఒక రిస్కీ జాబ్ అని చెప్పాలి. ఎందుకంటే దినదిన గండం, ఎప్పుడు ఏ పాము వాళ్ళ పైన ఎలా అటాక్ చేస్తుందో తెలియదు. కానీ వాళ్ళ సర్వీస్ ఏంటంటే వాటిని రక్షించాలి, వాటి నుంచి ప్రా ప్రజలకు ఎలాంటి ప్రాణభయం లేకుండా చూడాలి, ప్రజలకు కూడా అదే స్థాయిలో అవగాహన కల్పించాలని వీళ్ళు చేస్తున్న సర్వీస్ ఏదైతే ఉందో వాళ్ళ జాబ్ రియల్లీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సో మూర్తి గారు ఇలా అనకాపల్లి కావచ్చు, పార్వతీపురం మన్యం, ఇలా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరినాగులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి వాటిని సేఫ్గా ప్రొటెక్ట్ చేసి వాటిని అటవీ ప్రాంతాల్లో విడిచిపెట్టే జాబ్ చేస్తూ ఉంటారు.
Really great. ఏదేమైనా కూడా ఒక్కసారిగా ఈ పద్నాలుగు అడుగుల గిరి నాగుని చూస్తేనే గుండెలు హడలిపోతున్నాయి. అది వెంటనే బుసలు కొడుతూ ఎగురుతుంది మనుషుల పైకి. మీరు వీడియోలో ఆ వాయిస్లు కూడా వింటే మహిళలైతే అమ్మ బాబోయ్ అంటూ వాళ్ళు కేకలు పెడుతున్నటువంటి పరిస్థితి. చూడటానికే ఇలా ఉంటే మరి వాటిని రెస్క్యూ చేసి సేఫ్గా విడిచిపెట్టడం, ప్రజలకు అవగాహన కలిగించడం అంటే ఆ సర్వీస్ని ఏమనాలో కామెంట్ బాక్స్లో మీరే మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.